అమ్మా హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు, సో పత్తిలో మొదటి స్ప్రే ఏం చేయాలని చెప్పి. మొదటి స్ప్రే చేయాలంటే ఖచ్చితంగా సో బీటీ వెరైటీలకి మొదటి స్ప్రే ముప్పై రోజుల లోపు చేయాల్సిన అవసరం లేదు. బట్ కాకపోతే ముడత కానీ ఎర్ర తెగులు కానీ సంక్రమిస్తుంది అంటే కానీ స్ప్రే చేయాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ముప్పై రోజుల లోపు వరకు ఒక స్ప్రే చేయాల్సి ఉంటుంది. ముప్పై రోజులు దాటిన తర్వాత ఒక రకమైన స్ప్రేయింగ్ అనేది మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో ముప్పై రోజుల లోపు ఎవరైతే ఉందో మోనోక్రోటోఫాసు రెండు వందల ఎంఎల్, కాన్ఫిడారు వంద ఎంఎల్ చొప్పున చిన్న కంపెనీ అయినా తీసుకోండి. సో ఈ రెండు కూడా మీకు తెల్లదోమని త్రిప్స్ని కంట్రోల్ చేసి ముడత రాకుండా కంట్రోల్ చేసుకోవడానికి, మొక్క కూడా మెత్తదనంగా ఉండడానికి చాలా బాగుంటుంది. దాంతోపాటు సాఫ్, ఈ మ్యాంకో జెబ్బు కార్బన్డైజం కలిపింది మనకి ఎర్ర తెగుల్ని రాకుండా మొక్క అనేది అబ్జర్వింగ్ అంటే మనం కొట్టే మందుని పీల్చడానికి, మొక్క అనేది నలుపు రావడానికి సాఫ్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. అదే ఎర్ర తెగులు ఉంది అనుకుంటే సాఫ్ ప్లేస్లో రోకో రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం. దాంట్లో మూడు పంతొమ్మిదిలు కనుక కలిపి కొట్లయితే సో ఇప్పుడు బెట్ట కాలమానానికి కానీ ఇప్పుడు కానీ చాలా బాగుండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మొక్క ఎదుగుదలకి కూడా ప్రేరేపించడం జరుగుతుంది ఈ మూడు పంతొమ్మిదిలు. సో ఈ నాలుగుటి కలిపి మార్కెట్లో దాదాపు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల్లోనే మనకి ఖర్చులో అవడం జరుగుతుంది. ఇది ముప్పై రోజుల లోపు ఎవరైతే ముడత లైట్గా తగులుతుంది స్ప్రే చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రకంగా వెళ్ళండి. నెక్స్ట్ స్ప్రే అంటే ముప్పై రోజుల నుంచి యాభై రోజుల వ్యవధిలో ఖచ్చితంగా కూడా మొక్క పెరుగుదల పెరుగుతూ ఉంటుంది. కానీ సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవ్వవు. మీరు గమనిస్తే ఏ మొక్క కన్నా చూడండి, సో ఒకసారి మీకు ఎక్కువగా మీకు ముప్పై రోజులు అవుతున్నప్పటి నుంచి కూడా ఖచ్చితంగా కూడా ఇవన్నీ ఆకులు మాత్రమే రావడం జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ అనేది ఖచ్చితంగా ఇక్కడ నుంచి సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవ్వాలి. సో అలా ఓపెన్ అవ్వాలంటే మనం మిరప తోటకి హారే చెప్పాము. సో striker అన్నది మనం గత సంవత్సరం ఎప్పుడైతే చెప్పామో అది బాగా సైడ్ బ్రాంచెస్ అనేది చాలా బాగా ఓపెన్ చేస్తుంది. ఈ striker అన్నది కనుక మీరు స్ప్రే చేసుకుంటే ముప్పై రోజుల నుంచి యాభై రోజుల మధ్యలో ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఈ striker అన్నది ఆ సైడ్ బ్రాంచెస్ని బాగా ఓపెన్ చేసి మీకు ఒక బుట్టాకారంలో మొక్కని తీసుకురావడానికి అయితే కనుక చాలా బాగుంటుంది. అది కొట్టిన తర్వాత మాత్రమే ఎక్కువ దిగుబడి వచ్చింది. దానికి కారణం ఏంటి అంటే సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా ఎప్పుడైతే ఉన్నాయో ఆటోమేటిక్గా దిగుబడి అనేది పెరగడం జరుగుతుంది. సో మెయిన్గా మనకి striker పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కొట్టిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజులు ఏది స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. దానికి కారణం ఏంటంటే తెల్లదోమ నల్లిని పిండి నల్లిని కంట్రోల్ చేసుకుంటూ బాగా ఒక బుట్టలాగా తీసుకురావడానికి అయితే కనుక పనితనం పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా ప్రతిరోజు, అంటే నిన్న వచ్చినప్పుడు ఒకలాగా ఉంటుంది, రేపు వచ్చినప్పుడు ఒకలాగా ఉండే విధంగా మీరైతే కనుక ఆ రిజల్ట్ అయితే ఆస్వాదిస్తారు. సో నేను నెక్స్ట్ స్ప్రే అయితే కనుక ఖచ్చితంగా కూడా striker అయితే వెళ్ళడం జరుగుతుంది. దాని గురించి మరొక వీడియోతో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.